హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజైతే ఎండి రొయ్యలు మామిడికాయ కర్రీ తయారీ విధానం ఎలా చేయాలో ఫుల్ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. చూద్దాం రండి, ఏమేమి కావాలి కర్రీకి చూపిస్తారండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవే ఎండి రొయ్యలు ఫ్రెండ్స్. ఎండి రొయ్యల్ని ఇలా క్లీన్ చేసుకోవాలి, ఇలా చేయాలి ఫ్రెండ్స్. నీట్గా ఇలా చేసుకొని నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే నీట్గా ఇలాగా ఇక్కడ చిన్న కాళ్ళు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి నీట్గా. ఈ తోక ఇవన్నీ గిల్లేసుకోవాలి. గిల్లేసుకున్నాక ఇలా వస్తాయి మనకి. ఇలా ఇలా క్లీన్ చేసుకోవాలి, ఇలా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా క్లీన్ చేసుకొని వాటర్ వాటర్లో బాగా నాన్ నానబెట్టుకోవాలి. వాటర్ వేసుకొని బాగా నానబెట్టాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది ఫ్రెండ్స్ వీటి వీటిల్లో. ఇవి నానబెట్టుకొని బాగా నాన్నాక క్లీన్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. టమాటాలు ఫ్రెండ్స్, టమాటాలు ఒక నాలుగు టమాటాలు, ఒక మూడు ఎర్రగడ్డలు, ఒక మామిడికాయ క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చూద్దాం. కర్రీకి చింతపండు కూడా ముందుగా నానేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. చింతపండు, చిన్న నిమ్మకాయ, చిన్నది నిమ్మకాయ అంత సైజు కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మామిడికాయ యాడ్ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. చింత టమాటాలు ఎర్రగడ్డలు క్లీన్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కట్ చేసి పెట్టేసుకున్నాము. మామిడికాయ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాము, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాము. కట్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము స్టవ్ మంటేసుకొని కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం రండి ఫ్రెండ్స్. స్టవ్ మంటేసుకున్నాం, వెలిగించుకున్నాము. వెలిగించుకొని బాండలు అయితే హీటెక్కింది ఫ్రెండ్స్. ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మీకు సరిపోయే మీకు కర్రీకి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని పోపులు వేసుకుందాము. పోపులు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నూనె కూడా వీటెక్కిపోయింది, ఎందుకంటే బాండలు ఫస్ట్ వీటెక్కిపోయింది కాబట్టి. ఆవాలు ఫ్రెండ్స్, చిటికెడు ఆవాలు వేసుకోండి. కట్ చేసుకున్న ఎర్రగడ్డలు యాడ్ చేయండి ఫ్రెండ్స్.
ఎర్రగడ్డలు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు జీలకర్ర వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు జీలకర్ర వేసుకుంటే మాడిపోతుంది, బాగా స్మెల్ బాగా రాదు. చిటికెడు జీలకర్ర, జీలకర్ర తెలుసు కదా ఫ్రెండ్స్ అందరికీ. జీలకర్ర వేసుకోండి చిటికెడు. వేసేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అవ్వాలి ఎర్రగడ్డ అనేది, గోల్డెన్ కలర్లోకి రావాలి. ఏ కర్రీకైనా బాగా గోల్డెన్ కలర్లోకి వస్తే ఎర్రగడ్డ అనేది కర్రీ టేస్ట్ బాగుంటుంది.
ఆపా ఆపు ఆపు స్టవ్ కూడా ఆపు.
ఎర్రగడ్డ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇలా వస్తే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకుందాము. కట్ చేసుకున్న టమాటాలు ఇది బాగా టమాటాలు కూడా బాగా మగ్గాలి. టమాటాలు తొందరగా మగ్గాలి అంటే కొంచెం మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి, తొందరగా మగ్గిపోతుంది. మీ టేస్ట్కి తగ్గంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇది ఇట్లా వేసేసుకొని కలుపుకొని కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టే టమాటాలు అయితే మగ్గిపోయి ఉంటాయి, చూద్దాం రండి ఫ్రెండ్స్. బాగా వాడిపోయింది టమాటా అయితే. మనం ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసేసాం కాబట్టి సాల్ట్ యాడ్ చేసేసాము. ఇలా బాగా వాడిపోయిన తర్వాత పసుపు పసుపు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూను, ఒక చిటికెడు మిరప్పొడి కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కారం అనేది మీ టే మీ మీరెంత కారం అయితే తినగలుగుతారో అంత. చింతపండుకి పులుసు కారం అవి మీరే సెట్ చేసుకోండి. మాకైతే ఇది సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోండి. గెంటితో ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలాగా మొత్తం పడుతుంది. మిరప్పొడి కూడా పచ్చి వాసన అనేది రాదు. ఇలా కలుపుకున్న తర్వాత మనము ముందుగా కడిగి వాష్ చేసి పెట్టుకున్నాం కదా ఎండి రొయ్యలు ఫ్రెండ్స్. ఎండి రొయ్యలు బాగా కడిగి ఇలా వస్తుంది. నాని నానినాక నానిన తర్వాత ఇలా వస్తుంది. ఒకసారి మళ్ళీ ఇలాగా క్లీన్గా గుంజుకోండి. బాగా ఇలాగా వాటర్ లేకుండా ప్రెస్ చేసుకొని కర్రీలో యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీలో యాడ్ చేసేసుకున్నాక మొత్తం వేసేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
బాగా కలుపుకునేసేయండి. మామిడికాయ కూడా యాడ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడి దబ్బలు, అది యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసాం కదా ఫ్రెండ్స్. కరివేపాకు ఒక రెండు రెమట్లు కరింపాకు. కరింపాకు కూడా నీట్గా వాష్ చేసుకోండి, ఎందుకంటే మనకు తెలియకుండానే చాలా దుమ్ము అనేది ఉంటుంది చెట్లో ఉన్న ఆకుకి. ఇలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని చింతపండు ముందు నానపెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, బాగా ఇలా కలుపుకోండి. గుజ్జుకి ఆ గుజ్జుని యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే యాడ్ చేస్తాను ప్రతి కర్రీకి, తెలిసిందే మీకు. మీరు ఇలా చేయలేకపోతే ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోండి చింతపండు రసం అనేది. ఇలా వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ అంతా కలుపుకోండి, కర్రీని కలుపుకోండి ఒకసారి. వాటర్ కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అనేది ఎందుకంటే మామిడి దబ్బలు ఇది ఎండి రొయ్య మొత్తం ఉడకాలి ఫ్రెండ్స్, ఉడికితేనే బాగుంటుంది. వాటర్ అనేది ఒక ఒక రెండు గ్లాసులు యాడ్ చేసుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మరీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం రండి ఫ్రెండ్స్. మూత తీసాము, ఒకసారి కలుపుకోండి కర్రీని. ఉప్పు కారం, సాల్టు కారం చూసుకోండి సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే సరిపోకపోతే నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ సాల్టు తక్కువైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము మెంతుల పొడి యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మెంతుల పొడి మన ఇంట్లోనే తయారు చేసాము, బాగా టేస్ట్గా ఉంటుంది. మెంతుల పొడి ఒక స్పూన్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. బాగా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ. చూద్దాం, మూత పెట్టేసుకుందాం ఇప్పుడైతే. ఓకే ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. మెంతుల పొడి వేసే ఇందాక మూత పెట్టేసాం కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీతో అన్నీ బాగా వచ్చింది. ఒకసారి ఎలా వచ్చిందో మీకు చూపిస్తారండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ బాయ్.